ప్రార్థన, ఉదయకాలపు ప్రార్థన, మార్నింగ్ ప్రేయర్ ప్రార్థించుకుందాం. తల వంచినట్టయితే మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఏకీభవిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, కృపా కనికరం కలిగిన మా జీవం కలిగిన యేసు ప్రభ, దయమయుడవు, కృపామయుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు, మా తప్పులను నొప్పులను దయతో క్షమించము తండ్రి ప్రభా. ఉదయకాల సమయంలో మాకిచ్చిన మంచి అవకాశాన్ని, తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఆగస్టు మాసము తండ్రి ప్రభ 22వ తారీఖున తండ్రి ప్రభ మరి ఉదయకాలం మాకు ఇచ్చినందుకు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవానికి స్తోత్రములు, దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన అంగీకరించేవాడా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభ. అబ్రహాముతో మాట్లాడిన దేవుడు, ఇస్సాకుతో మాట్లాడిన దేవుడు, యబ్బేజుతో మాట్లాడిన దేవుడు నేడు మాతో కూడా మాట్లాడము దేవా యేసయ్య. మా చదువుల్లో, మా పనుల్లో, మా ప్రయాణాల్లో ప్రతి విషయంలో నీ సహాయం అనుగ్రహించండి తండ్రి ప్రభ. నీ ఆత్మతో నింపండి ప్రభ. అన్ని విధాలుగా సంతోషపరచండి ప్రభ. అయ్యా మరి ఈ సమయంలో తండ్రి ప్రభ, మరి ముఖ్యంగా తండ్రి ప్రభ, మరి ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నీ తండ్రి ప్రభ. మరి మంచి చదువులు అనుగ్రహించండి. అదేవిధంగా తండ్రి ప్రభ మా దేశ నాయకులకు, దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభ. దీవించి ఆశీర్వదించండి తండ్రి ప్రభ. అన్ని విధాలతో సంతోషపరచండి తండ్రి ప్రభ. అయ్యా మీరు తండ్రి ప్రభ మీ నామమున నా ఏదైతే అడుగుతారో తండ్రి ప్రభ అది ఇస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు తండ్రి ప్రభ. మరి తండ్రి ప్రభ మా సంఘస్థులను జ్ఞాపకం చేసుకోండి. అన్ని భుజవరం గ్రామం కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభ. మరి షాలోమ్ మినిస్ట్రీ హైదరాబాద్ సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని బిలీవర్ చర్చిను దీవించి ఆశీర్వదించి మా ప్రార్థన అవసరం కోరుతున్న ప్రతి బిడ్డ మీ చేతులు సమర్పిస్తున్నాం. వారిని, వారి కుటుంబస్తులను, బంధువులను, మిత్రులను తండ్రి ప్రభ, ఆ ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకున్న అందరికీ మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని అనుగ్రహించండి తండ్రి ప్రభ. ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదాలు అనుగ్రహించండి తండ్రి ప్రభ. నీ నామానికి మహిమ ఘనత ప్రభను చెల్లించుకోమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మా ప్రార్థన అంగీకరించువాడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన అంగీకరించువాడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభ. మా ప్రార్థనని వినేంత వరకు తండ్రి ప్రభ మేము తండ్రి ప్రభ మొరపెట్టడం కాదు తండ్రి ప్రభ, మా ప్రార్థనకు జవాబుచ్చేంత వరకు తండ్రి ప్రభ మొరపెడుతుండగా మా ప్రార్థన అంగీకరించినందుకు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభ. దేవుడు నీ మాట వినేంత వరకు కాదు, నువ్వు దేవుని మాట వినేంత వరకు ప్రార్థించమని అంటున్నందుకు బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకున్నాం మా ప్రియ పరలోకమందున మా తండ్రి, నామమునకు మహిమ ఘనత ప్రభావం స్తుతులు చెల్లించుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఉదయకాలపు దీవెన మా అందరిపైన అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో మరోసారి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి శాంతి సమాధానం మనకు మన కుటుంబం సదాకాలం తోడై నీడ ఉండి అన్ని విధాలుగా సంతోషపరచును గాక. Amen, amen. God bless you all.
నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. గాఢాంధకారములైన కన్నీటిలోయలైన కష్టాల తీరములైన కఠినమైన మార్గములైన నడిపించుచున్నాడు నజరేయుడు. నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు.